ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 623వ నామం చిన్న సంశయ. అంటే ఆయనకి ఏ సంశయాలు లేనివాడు. ఆయనకి ఎందుకుంటాయి సంశయాలు? ఆయన్ని తెలుసుకోవాలంటే తను సృష్టించిన జీవులందరికీ అనేక సంశయాలు ఉంటాయి. ఆయన ఎలా ఉంటాడు, ఎట్లా దర్శనమిస్తాడు, ఎట్లా ఆయన్ని చేరుకోవాలి, ఎట్లా స్మరణ చెయ్యాలి అని, మరి ఏ మార్గంలో వెళ్ళాలి, ఆ మార్గం ఏమిటి అని ఒక ప్రక్కన లౌకికమైనటువంటి జీవితం నుండి కొంచెం అంతర్ముఖమైతే, అంటే పరమాత్మ వైపు తిరగటమే అంతర్ముఖం. ఈ దృష్టి మరి అందరికీ ఉండదు కదా. లౌకికంలో మునిగిపోయి, సంపాదనలో మునిగిపోయి, మరి అన్నీ బాగున్నప్పుడు పరమాత్మ గుర్తు రాడు చాలామందికి. కష్టాల్లోనే పరమాత్మ గుర్తొస్తాడు. మళ్ళీ ఆ కష్టాల్ని ఆయనే ఇచ్చాడని అంటారు. మరి సుఖాలప్పుడు కూడా పరమాత్మ ఇచ్చాడని అనుకోవాలి కదా, అప్పుడు మన ప్రతాపం. అందుకే పెద్దవాళ్ళు అనేవాళ్ళు, అయితే నా మహిమ, కాకపోతే నీ మహిమ అనేవాళ్ళు. లేకపోతే అయితే నా ప్రతాపం, లేకపోతే నీ ప్రతాపం, అంటే నువ్వు చెడగొట్టావు నువ్వు అని. అంతేగాని అందుకే భగవంతుడు ఏం చెప్తాడంటే ఒక్కొక్కసారి అన్నీ నా మీదన్నా వెయ్యి, లేకపోతే అన్నీ నీ మీదన్నా వేసుకో అంటాడట. కానీ అలా చెయ్యమే, మంచంతా మన మీద వేసుకుని చెడు ఎతికి ఎతికి ఎదటోళ్ళ మీద వేస్తాం. మరి అది మరి ఎందుకంటే అసలు ఒకళ్ళని నిందించడమే పెద్ద దోషం, పాపం. మరి మన అందుకే అసలు ఆత్మస్థుతి పరనింద పనికిరాదు అని మన ధర్మాల్లో మొదట్లో ఎక్కడోనే మహాత్ములు చెప్పారు. మనల్ని మనం పొగుడుకోవటం అది గొప్ప కాదు. ఒకళ్ళ గురించి ఇంకొకళ్ళు చెప్పాలే కానీ వాళ్ళ గురించి వాళ్ళు చెప్పుకుంటే అది ఉన్నత స్థితికి రాదు, క్రిందకే వెళ్తారు. అది ఏమవుతుందంటే అది అహంకారం కిందకు వస్తుంది. అందుకని ఆత్మస్థుతి పరనింద పనికిరాదు అని చెప్తారు. ఇక్కడ రెండు దోషాలు వస్తాయి. తనని తాను పోగొడుకోవటం ఒక దోషమైతే, ఒకళ్ళని నిందించడం ఒక దోషం. ఈ ఒక్క పనిలో రెండు దోషాలు ఆపాదించబడతాయి. అవి చాలా చిన్నవిగా అసలు మనం చేస్తున్నామని కూడా తెలియదు. ఆ దోషాలు అనేవి మనకి అసలు తెలియదు. అందుకే అనవసరంగా ఎవరిని కూడా నిందించకూడదు, ఎవరిని కూడా విమర్శించకూడదు.
ఒక్కొక్కసారి చెప్తాడు భగవంతుడు, నిన్ను నీవు అదుపులో నిన్ను నీవు నియమించుకోలేవు, కానీ నీలాగా ఎదటివాడు ఉండాలి అనటానికి నీకు అర్హత ఎక్కడిది? అసలు లేదు. ఎదటివాడిని నీలా ఉండాలని అనుకోవటం అసలు అది సాధ్యం కాని పని. నువ్వు నీలానే ఉంటావు, వాడు వాళ్ళలానే ఉంటాడు. నువ్వు అలా అనుకోవటం అది సాధ్యమయ్యే పని కాదు. నిన్ను నువ్వు ఎలా ఉండాలో అలా నువ్వు ఇంద్రియాలను నియమించి అలా ఉండగలిగితే నీ జన్మ నీకు ధన్యమవుతుంది, నీకు భగవద్ దర్శనం అవుతుంది, భగవంతుని సన్నిధి లభిస్తుంది. అంతేగాని అందుకే ఎదట వాళ్ళని నిందిస్తే వాళ్ళ యొక్క పాపాలన్నీ మనకు వస్తాయట. మరి అది తేలిక అనుభవించటం? మన పాపాలు మనం అనుభవించటమే మహా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే పాపం అంటే కష్టం, కష్టం రూపంలో మనం పాపాలని అనుభవిస్తాం. మనకే అనేక కష్టాలు వస్తుంటే భరించలేక బాధపడుతుంటే ఎదటి వాళ్ళ కష్టాలను కూడా తీసుకుని అసలు మనం ఏమి భరిస్తాం, ఏమి అనుభవించగలం? మరి అందుకని ఎదటి వాళ్ళని అనవసరంగా ఏమీ నిందించకూడదు. ఇప్పుడు మరి ఎవరికి మంచి చెడు చెప్పకూడదా అంటే మన అధీనంలో ఉన్న వాళ్ళకి, మనం చెప్తే వినే వాళ్ళకి, మన బిడ్డలకు, మన వాళ్లకు వాళ్ళ యొక్క తప్పొప్పుల్ని చెప్పి ఇలా కాదు ఇలా చెయ్యాలి అని చెప్పటం ధర్మం. మళ్ళీ ఆ ధర్మాన్ని తప్పినా పాపమే. ఎందుకంటే బిడ్డలు తప్పుదోవ పడితే తల్లిదండ్రులదే, ప్రజలు తప్పుదోవ పడితే రాజుగారిదే అని చెప్తారు కదా. అందుకని చెప్పాల్సిన వాళ్ళకి చెప్పాలి ధర్మాలు, మరి వాళ్ళని సవ్యమైన మార్గంలో నడిపించాలి. మన అధీనంలో ఉన్న వాళ్ళకి, మనం చెప్పగలిగిన వాళ్ళకి మనం చెప్పి వాళ్ళని మంచి మార్గంలో నడిపించటం మన ధర్మం. కనుక మన ధర్మాలన్నిటినీ మనం చక్కగా వాటిని నిర్వర్తించాలి. మన బిడ్డల్ని మనం, మన వాళ్ళని మనం మరి ఒకళ్ళకొకళ్ళు తప్పులు ఒప్పులు తెలుసుకుని ఇది తప్పు, ఇది ఒప్పు, ఇలా చెయ్యాలి, అలా చేయకూడదు అని చెప్పుకోవడం తప్పు కాదు. కాకపోతే ఏంటంటే ఎందుకంటే బయట వాళ్ళని వాళ్ళు చేశారో చేయలేదో తెలియదు మనకి తప్పు, మరి మనం చెప్పే శక్తి లేదు. అట్లాంటప్పుడు వాళ్ళ తప్పుల్ని ఎంచి మరి అనవసరమైన పాపాల్ని మూటగట్టుకోవడం అనేది అనవసరం. అందుకని ఇప్పుడు మనం ఆ తప్పుల్ని చెయ్యకుండా ఉంటే ఈ సంశయాలు మరి మనల్ని మనం ఒకళ్ళని అనాలంటే ఆలోచిస్తే నిజంగా సంశయాలు ఎన్నో వస్తాయి. వాళ్ళు చేశారా లేదా, మనకు అవసరమా అనవసరమా, వాళ్ళని అనటం అవసరమా, వాళ్ళు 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 చూసుకుంటారు, మధ్యలో మనం ఎందుకు, మనం వెళ్ళి మనం అనవసరంగా నవ్వుల పాలవుతాం ఒక్కోసారి, తర్వాత మరి ఆపాసు పాలవుతాము, లేకపోతే మాటలు వస్తాయి, నీకు నువ్వెవరు మధ్యలో అన్నారనుకో ఇంకా అయిపోయింది, వాడి బతుకు అయిపోయినట్టే. అందుకే అర్హత లేని చోట అధికులమనరాదు అంటారు. మనకి అర్హత లేని చోట మనం వెళ్ళి కల్పించుకుని ఏదో మనం చెప్పగలం గొప్పవాళ్ళమని నీతులు అవి ధర్మాలు చెబితే వాళ్ళు వినే స్థితిలో ఉండరు, మనల్ని అనే స్థితిలో ఉంటారు. కనుక ప్రతి విషయాన్ని తెలుసుకోవాలి. ఇవన్నీ కూడా మనకి సంశయాలే. ప్రతి చిన్న పని మనకి తెలియని పని చెయ్యాలంటే ఎన్నో సంశయాలు వస్తాయి. మరి మనకి తెలియని వంటకం చెయ్యాలంటేనే ఎన్నో సంశయాలు వస్తాయి. తెలిసిన వాళ్ళని అడిగి వాళ్ళని దగ్గర పెట్టుకుని ఒకసారి మీరు చూపిస్తే, మీరు చెప్పినట్టు చేస్తే మాకు చేత అవుతుంది అని అడిగి మరి ఆ సంశయాలన్నీ తీర్చుకుంటా ఎట్లా చెయ్యాలి ఏంటి అని అడుగుతూ వాళ్ళని వాళ్ళు చెప్పిన రీతిలో చేసుకుని హాయిగా ఆనందంగా తింటాం. మరి ఇది తెలియకే కదా వాళ్ళని అడిగింది ఆ విధానం. అందుకే తెలియని వాటిని తెలిసిన వాళ్ళ దగ్గర ధర్మాలు తెలుసుకుని నడుచుకోవటం అనేది జీవితానికి ధన్యతని ఇస్తుంది. మరి మనిషికి ప్రతి క్షణం సంశయాలే, భగవంతుడికి ఏ సంశయం లేదు. ఆయనకి సంశయాలు ఉండాల్సిన అవసరం లేదు కదా, ఆయనే సంశయాలు తీర్చేటువంటి వాడు. మనకి సంశయం వస్తే ఎవరి ద్వారా మనకు ఆ సంశయం తీరిందో అంటే మా భగవంతుడు ఆ రూపంలో వచ్చి మనకి ఆ సంశయాన్ని తీర్చాడు అనే భావనలో ప్రతి మళ్ళీ అదే గురువు అంటారు. ఈ సంశయాన్ని తీర్చారనుకోండి, ఆధ్యాత్మికమైనటువంటి వాటిలో అనేక సంశయాలు మనకు వస్తూ ఉంటాయి. చిన్నదైనా సరే ఆ సంశయం తీరిస్తే అబ్బా భగవంతుడి వాళ్ళకి మనకి ఆ సంశయాన్ని తీర్చాడు, అనుగ్రహించాడు అని అనుకుంటాం. అంటే ఆ భగవంతుడే ఆ రూపంలో మన సంశయాన్ని తీర్చాడు అని. మరి గురువు గారి దగ్గర శిష్యులు అనేక సంశయాలు వెళ్ళబుచ్చుతూ ఉంటారు. మరి తల్లిదండ్రుల దగ్గర బిడ్డలు అనేక సంశయాలతో, చిన్న పిల్లలు కదా వాళ్ళకేం తెలియదు, అన్నీ సంశయాలు అన్నీ అడుగుతారు. ఏ నీకెందుకు, నువ్వు పో, నీకు అవసరం లేదు అని అనకుండా వాళ్ళకు తగిన విధంగా వాళ్లకు అన్వయించి చక్కగా సంశయాల్ని సంశయం తీర్చాలి, చెప్పాలి. అట్లాగే గురువు వారు కూడా మరి శిష్యులు అడిగిన దానికి దానికి వాళ్ళ స్థాయికి తగినట్లుగా, అంటే 1వ తరగతిలో ఉన్న వాళ్ళకి మరి పీజీలో ఉన్న పాఠాలు చెప్తే అర్థం కావు కదా. అలాగే వాళ్ళ స్థాయిలో సమాధానాలు చెప్పాలి, సంశయాలు తీర్చాలి. అట్లా పరమాత్మ అందరి రూపంలో పరమాత్మ సంశయాలు తీరుస్తూ ఉంటాడు. మానవుడికి ప్రతిక్షణం సంశయమే, జీవితమే సమస్యలు, సంశయాలు. ఆ సంశయాలు సమస్యలతో మునిగిపోయేటువంటి జీవుడు సంశయరహితం ఎప్పుడవుతుంది అంటే ఆ పరమాత్మ స్వరూపుడు అయినాకే తీరుతుంది. లేకపోతే అప్పటిదాకా సంశయాలు వస్తూనే ఉంటాయి. మరి ఆ మార్గం తెలుసుకోవాలి, మార్గంలో పయనించాలి, ఆ పరమపదాన్ని చేరాలి. చేరితే కానీ, ఆ పరమాత్మ స్వరూపుడు అయితే కానీ సంశయరహితుడు అవడు. ఆయనే సంశయరహితుడు పరమాత్మ. ఆ పరమాత్మ స్థితి, ఎందుకంటే పరమాత్మలో నుంచి వచ్చినటువంటి ఈ జీవుడు మళ్ళీ పరమాత్మలో కలిసిపోతేనే పరమాత్మ స్థితి లభిస్తుంది. అంటే సంశయరహితుడు అవుతాడు. అలా అవ్వాలి అంటే మరి మళ్ళీ ఆ పరమాత్మ మార్గాన్ని పట్టుకోవాలి, దాంట్లో కలిసిపోవాలి. సముద్రంలో నుంచి వచ్చిన ఉప్పు మళ్ళీ ఆ నీళ్ళల్లోనే కలిసిపోవాలి అంటే మరి దాంట్లో వేసి కాసేపు కలబెడితే కానీ దాంట్లో కలిసిపోదు. ఉప్పు ఎక్కడి నుంచి వచ్చింది? సముద్రం నుంచే వచ్చింది. అల ఎక్కడి నుంచి వచ్చింది? సముద్రం నుంచే వచ్చింది. అల అనేది నామరూపాలు మనం చూసి ఆ పేరు పెట్టుకున్నదే. అట్లాగే ఈ నామరూపాలతో జగత్తుగా విస్తరించిన పరమాత్మ మళ్ళీ ఈ వీటన్నిటినీ ఆయనలోకి కలుపుకోవాలి, కలుపుకుంటాడు. సవ్యంగా సవ్యమైన మార్గంలో నడిచి పరమాత్మలో కలిసినటువంటి వాడికి తిరిగి జన్మ ఉండదు, జన్మరాహిత్యం జరుగుతుంది. అంటే జన్మ లేనప్పుడు చావు ఉండదు. అందుకే అమృతత్వము అంటారు. అంటే మృతి లేని స్థితి అమృతత్వం. అట్లా అమృతత్వాన్ని పొందుతాడు, పరమ పదాన్ని పొంది పరమాత్మ స్వరూపుడే అయిపోతాడు. అటువంటి మరి ఆత్మయందు మనస్సులో ఇవి అన్ని సంశయాలు అన్నీ కూడా లయం చేసుకోవాలి. అన్ని కోశాలకి సామ్యం సాధించటం అనేది జీవుడికి పరిపూర్ణత. మరి అనేక కోశాలు ఉన్నాయి, మరి అరిషడ్వర్గాలు ఉన్నాయి. వీటన్నిటిని దాటాలి. దాటితే కానీ ఆ హృదయ కోశంలో ఉన్నటువంటి పరమాత్మ, గర్భగుడిలో ఉన్నటువంటి పరమాత్మ దర్శనం చేసుకోవాలి అంటే ఎన్ని ద్వారాలను దాటి లోపలికి రావాలి. ఈ షట్చక్రాలు దాటితే కానీ సహస్రారమునందు ఉన్నటువంటి పరమాత్మని కలవాలి అంటే వీటన్నిటినీ దాటాలి అంటే సామాన్యమైన విషయం కాదు. అప్పుడే వాడికి, జీవుడికి పరిపూర్ణత వస్తుంది. అప్పుడే సంశయాలు ఉండకుండా సంశయరహితుడు అవుతాడు. మరి పనులకి కారణాలు వెతకటం, ఫలితాలు కోరడం అనేవి కొన్ని పొరలు. ఇవన్నీ ఈ మనస్సు బుద్ధిలో లయం అవ్వాలి అంటే మా సంశయాలు ఎప్పుడైతే మనస్సు లేకుండా పోతుందో అప్పుడే సంశయ రహితుడు అవుతాడు. అంతర్యామిని ఎప్పుడు అవుతుంది అంటే సృష్టిలో ఉన్నటువంటి అణువణువున అంతర్యామిని దర్శించేవాడికి సంశయాలు ఎక్కడి నుంచి వస్తాయి? సంశయాలే ఉండవు, సంశయరహితుడే అవుతాడు. మరి ఏ విషయం గురించి ఎటువంటి సంశయాలు లేని స్వామిని చిన్న సంశయ అన్నారు. అటువంటి ఆ స్వామి చేతిలోని ఉసిరికాయ అంటే ఆ కరతలామలకం అంటారు. చేతిలో ఉన్న ఉసిరికాయ అలా నోట్లో వేసుకోవచ్చు తేలిగ్గా. అంటే చాలా అనాయాసంగా సమస్తాన్ని స్పష్టంగా స్వామి చూస్తూ ఉంటాడు. అందువల్ల ఏ విషయం గురించి కూడా స్వామికి సందేహం అనేది ఉండదు. కాబట్టి ఆయన్ని చిన్న సంశయుడు అన్నారని శంకరాచార్యులు వారు చెప్పారు. స్వామిని తెలుసుకోవడం గురించి, పొందటం గురించి, వాటిలోని సౌలభ్య దుర్లభత్వాల గురించి భక్తులకు కలిగే సందేహాలను తొలగించే స్వామిని చిన్న సంశయుడు అని పరాశర భట్టరు వ్యాఖ్యానించారు. హృదయ గ్రంథిని తొలగించి సర్వ సంశయాల్ని విచ్ఛిన్నం చేసేటువంటి స్వామి చిన్న సంశయుడని సత్యసంధుల వారు భావించారు. సంయమేంద్రులు ఓం చిన్న సంశయాయ నమః అని స్వామికి నమస్కరిస్తున్నారు. కనుక ఈ ఒక్కొక్క నామానికి నలుగురు మహాత్ములు చెప్పిన అర్థాన్ని మనం చక్కగా మనకి భగవంతుడు అందించాడు, అందుకుంటున్నాము.
మన యొక్క అదృష్టమేమో అటువంటి చిన్న సంశయ అయినటువంటి స్వామిని మనం ప్రార్థిస్తూ, స్వామి మమ్మల్ని సంశయరహితుల్ని చేసి నీలో కలుపుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.